కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథలు Bethala kathalu. Bethala kathalu భలే ఉంటాయండి. ఈ పిల్లలకు వినిపించే కథలు చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు కూడా చక్కగా విని ఆ కథని కొంచెం చక్కగా ఆనందపడచ్చు. విశాల మహాసామ్రాజ్యానికి ఉజ్జయిని నగరాన్ని రాజధానిగా చేసుకుని రెండు వేల ఏళ్ల పాటు మహాభయ వైభవంగా పరిపాలించిన మహారాజు ఎవరంటే విక్రమార్కుడు. ఆయన గుణగణాల్లో దేవతలతో పోల్చుకోవచ్చు. ఎందుకంటే అతను బుద్ధిలో బృహస్పతి, ప్రాణరక్షణలో వాయుదేవుడంతటి వాడు, కీర్తిలో శ్రీకృష్ణ భగవానుడే, తేజస్సుకు సూర్యునితో సాటి రాగలవాడు, దానం దానం చేసే గుణంలో బలిచక్రవర్తి అంతటి వాడు, బలిచక్రవర్తితో సమానమైన వాడు. మంచి అందమైన దేహం ఎలా ఉంటుందంటే చంద్రునికి సాటిరాడు. పరాక్రమంలో భీమసేనుడే, యుద్ధం నైపుణ్యంలో అర్జునుడికి దీటైనవాడు. ఇక సాక్షాత్ ధర్మరాజు లాంటి వాడు. ఎవరికైనా ఏమన్నా దానం చేయాలంటే అలాంటి విషయాల్లో ఇంత చక్కటి మంచి లక్షణాలున్న విక్రమార్కుడు ఎంతో గొప్పవాడు అన్నమాట. ఒకరోజు విక్రమార్క చక్రవర్తి మంత్రి, సామంత, దండనాయక, భట, గాయక పండితులతో నిండు సభలో ఇంద్రుడితో సమానంగా వెలుగుతున్నాడు. అప్పుడు అక్కడికి ఒక ముసలి సన్యాసి రావడం, విక్రమార్కుడు మహారాజుకు ఒక ఫలం ఇవ్వడం జరిగాయి. ప్రభు చిరునవ్వుతో కానుకను స్వీకరించి ప్రత్యేపకారంగా సన్యాసికి, మీరు ఏమి కోరినా సరే చెల్లించడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రభు అంటూ నమస్కారం చేశాడు. అందుకు ఆ సన్యాసి ఏం చేశాడంటే చిరునవ్వుతో, మహారాజా, నేను ఒక యజ్ఞాన్ని తలపెట్టాను. దానికి ఎటువంటి అవాంతరాలు ఏర్పడకుండా కాపాడవలసి ఉంది. అందుకు నాకు నీకు సహాయం అవసరం అవుతుంది. కనుక ఈ కర్తవ్యాన్ని నెరవేర్చడానికి తమరే స్వయంగా వస్తే బాగుంటుంది అని కోరాడు. విక్రమార్కుడు అందరికి ఏం చేశాడు? ఒప్పుకున్నాడు. ఆ జడదారి అంటే ఆ మునీశ్వరుని వెంట బయలుదేరాడు. ఈ రకంగా ఇద్దరు కూడా పెద్ద అరణ్యంలో ఉన్న దేవీ ఆలయానికి చేరుకున్నారు. అక్కడ సమీపంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టును చూపిస్తూ, విక్రమార్క చక్రవర్తి, ఇది మహావటవృక్షం చూడు. ఇది మామూలు మర్రి చెట్టు అనుకుంటున్నావేమో, కాదు. దాని మీద సమస్త భూత పిశాచ బేతాళ శక్తులన్నీ కొలువుదీరున్నాయి.
నీలాంటి మహా శౌర్య పరాక్రమశాలి తప్ప మామూలుగా సామాన్యులెవరూ అక్కడికి వెళ్ళలేరు. ఆ చెట్టు కొమ్మకి ఒక శవం వేలాడుతుంది చూసావా? నా యజ్ఞానికి అదే ముఖ్యం. మాట్లాడితే చాలు మన దగ్గర నుంచి మాయమైపోయి తిరిగి చెట్టు ఎక్కేస్తుంది. కనుక మౌనంగా దాన్ని దించి తీసుకుని రావాల్సి ఉంటుంది. నువ్వు నాకు చేయగల ప్రత్యుపకారం అదే. కాదు కాదు, మహాప్రత్యుపకారము అన్నాడు సన్యాసి. ధైర్య సాహసాలశీలి విక్రమార్కుడు మహారాజు చిరునవ్వుతో సన్యాసి కోరిన నెర కోరిక నెరవేర్చ అనుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ చెట్టు కొమ్మకు వేలాడుతున్న శవాన్ని దాని భుజం మీద వేసుకుని సన్యాసి చెప్పినట్టుగానే మౌనంగా దేవి ఆలయం వైపు నడిచాడు. అప్పుడు ఆ శవంలోని బేతాళుడు, విక్రమార్క మహారాజా, నేను ఈ శవంలోని బేతాళుడిని. నాకు కొన్ని సందేహాలున్నాయి, చాలా కాలం నుంచి ఉండిపోయినాయి. నీలాంటి గుణశీలి జ్ఞాని తప్పకుండా జవాబిస్తాడు. తెలిసి చెప్పకపోయావో చెప్పిన వారి తల వెయ్యి ముక్కలవుతుంది, చెప్పని వారి తల. కనుక నా సందేహాలు తెలిసి చెప్పకపోయినా తెలిసి చెప్పకపోయినా ఊరుకునేది లేదు. నా సందేహాలు తీర్చిగాని నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్ళలేవు. నీకు శ్రమ వృధా అంటూ మనిషి భాషలో మాట్లాడింది. అలా చెబుతూనే తన మొదటి సందేహాన్ని కథ రూపంలో చెప్పింది. బేతాళు చెప్పిన మొదటి కథ ఏమిటంటే, ఎవరు దోషి? విక్రమార్క మహారాజు పూర్వం వారణాసి పరిపాలించే యశోధాముడనే రాజు ఉండేవాడు. అతనికి ఒక్కడే కొడుకు. అతడి పేరు గుణధాముడు. చిన్నతనం నుంచి అతనికి సాటిలేని ప్రతిభా విశేషాలతో గుణధాముడు చాలా పేరు ప్రఖ్యాతులు పెంచుకున్నాడు. ఒకనాడు మిత్రుడు మంత్రి కుమారుడు అయిన మేధావంతునితో కలిసి వేటగా అడవికి బయలుదేరాడు గుణధాముడు. బాగా వేటాడి అలసిపోయి ఆ ఇద్దరు కూడా చెరువుగట్టున కొంచెం సేపు కూర్చున్నారు. కొంచెం సేపటికి అక్కడ ఒక అందమైన రాజకుమార్తె వచ్చింది. తన చెలికత్తెలతో సహా స్నానం చేసి వెళ్ళిపోయింది. ఆ రాజకుమారి అందానికి గుణధాముడు చాలా ఆకర్షించబడ్డాడు. ఎలాగైనా ఆమెను వివాహం చేసుకోవాలి అని మంత్రి కుమార్తో సహా ఆ రాజకుమార్తె నగరానికి బయలుదేరాడు. మహా ఇద్దరూ నగరంలోకి వెళ్ళారు. రాజకుమార్తె చెలికత్తెతో పరిచయం సంపాదించి తన అభిప్రాయానికి ఆమెకు తెలిసేలా చేశాడు గుణధాముడు. రాజకుమార్తె కూడా గుణధాముని అందానికి బాగా ఇష్టపడి చీకటి రాత్రిలో తన దగ్గరికి రహస్యంగా చేరే మార్గాన్ని చెలికత్తె ద్వారా చెప్పింది. మంత్రి కుమారుడు మేధావంతుని సలహా తెలుసుకుని గుణధాముణ్ణి రహస్య మార్గం ద్వారా రాజకుమార్తె అంతఃపురానికి చేరుకున్నాడు. ఇద్దరు గాంధర్వ వివాహం చేసుకున్నారు. ఆనందంగా కాలం గడిపేస్తున్నారు. ఇంతలో రాజకుమార్తెకు తన భర్త కన్నా మంత్రికుమారుడే ఎక్కువ తెలివైనవాడని, అతడి ముందు తన ప్రియుడు రాణించడం కష్టమని అర్థమైపోయింది. అందువలన అతను మట్టు పెట్టాలని నిర్ణయించుకుంది. అందుకు ఒక ఉపాయం కూడా ఆలోచించింది. ఒక రోజున, స్వామి, మనం ఇలాగా కలుసుకోవడానికి నీ మిత్రుడు సహకారం చాలా ఉంది. అందుకు కృతజ్ఞతగా నేను పంపిస్తున్న ఈ పలహారాలే విందుగా భావించి మీ మిత్రుడికి అందజేయండి అని కొన్ని పిండి వంటలను గుణధాముని చేత మేధావంతునికి పంపించింది రాకుమారి. యుక్తాయుక్త విచక్షణ లేకుండా మేధావి అయిన ఆ మంత్రి కుమారుడు ఆ పిండి పదార్థాన్ని పరీక్షించాలని అటుగా వెళ్తున్న ఒక కుక్కను ఆ పదార్థాలు కొంత భా కొంత భాగము తినడానికి వేశాడు. అది తిన్న కుక్క వెంటనే చనిపోయింది. ఏమిటి రాజకుమారి ఇలా చేసింది అని అనుకుని రాజకుమార్తె ఉద్దేశాన్ని పసికట్టేశారు ఆ ఇద్దరు. ఎలాగైనా ఆమెను పరాభవించాలనుకుని నిశ్చయించుకున్నారు. గుణధాముడు తిరిగి అంతఃపురంలో చేరుకున్నాడు. రాజకుమార్తె నిద్రపోయాక ఆమె ధరించిన నగలన్నీ నెమ్మదిగా తీసుకుని మూటకట్టి ఆమె తొడ మీద రహస్య సంకేతం ఒకటి ఆకుపసరతో ముద్ర వేసేసి తిరిగి తన స్నేహితుడి దగ్గరికి చేరుకున్నాడు. తెల్లవారి నగలన్నీ పోయిన రాజకుమార్తె జరిగిన పరాభవాన్ని గుర్తించి తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి తన నగలు దొంగలు దోచేశారని అబద్ధం చెప్పింది తండ్రికి. ఆమె అబద్ధం చెప్తే తండ్రి, ఆహా అలా జరిగిందమ్మా అన్నాడు. ముందే వేసుకున్న పథకం ప్రకారము గుణధాముడు మేధావంతులిద్దరూ సన్యాస వేషాల్లో ఆ నగలను బజార్లో అమ్ముతుంటే రాజభటులకు వచ్చి పట్టుకుపోయారు. వాళ్ళు పట్టేసుకున్నారు. కావాలని ఎలాగైనా సరే మనము పట్టుబడాలని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా పట్టుబడిపోయారు. పట్టుబడగానే రాజు ఎదురుగా ప్రవేశపెట్టారు. రాజు వాళ్ళని విచారిస్తే, ప్రభు, గత రాత్రి మేము శ్మశానంలో పూజలు చేస్తుంటే ఒక బ్రహ్మరాక్షసి హ హ హ హ అంటూ హాహాకారాలు చేస్తూ మా దగ్గరకు వచ్చింది. మంత్రతంత్రాలు తెలిసిన మేము దాన్ని వశపరుచుకున్నాం. దాని ఒంటి మీద నగలు ఇవి. మాకు తెలిసినంత వరకు ఆమె బ్రహ్మ రాక్షసి కనుక ఇతరులు ఎవ్వరికీ అపకారం చేయకుండా ఉండేందుకు గాను దాని తొడపైన ఒక రహస్యమైన గుర్తును కూడా మంత్రాలతో ముద్రించాం. మాకు ఇంతకు మించి ఇంకేమీ తెలీదు అని ఇద్దరు ఒకేసారి గట్టిగా చెప్పారు రాజుకి.
ఆ నగలు రాజకుమార్తెవని చెప్పకుండానే ఆ కపట సన్యాసులు విచారించిన రాజుకి తన కూతురు రాక్షసి అనే అభిప్రాయం వాళ్ళ బలంగా నాటుకుపోయింది. అమ్మో, నా కూతురు రాక్షసి అంటున్నారంటే వీళ్ళు అనుకున్నారు. ఈ ఇద్దరు దెబ్బకు దెబ్బ తీసేశారు. ఈ విధంగా రాజుకు అనుమానం కలగడంతో ప్రభు, మేము నిరపరాధులం అని చెప్పి ఆ సన్యాసులు అక్కడి నుంచి తప్పుకున్నారు. అనుమానం తీరని రాజు మహారాణి చేత పరీక్షించి చేయదలిచి ఆమె రాక్షసి అని దృఢపరచడంతో దిక్కుతోచక తిరిగి ఆ కపట సన్యాసుల్ని సంప్రదించారు. అటువంటి రాక్షసిని రాజ్యంలో క్షణం కూడా ఉంచకండి, అడవుల పాలు పా చేసేయండి అని చెప్పారు. లేకుంటే రాజ్యంలోని ప్రజలకే అన చాలా ప్రమాదం అన్నారు. అప్పుడు రాజు గుండె రాయి చేసుకుని తన కూతురు లేదనుకుని ఒక అర్ధరాత్రి సమయంలో ఆమె నిద్రపోతూ ఉండగా ఆమెను మంచంతో సహా భటులతో మోయించి అడవిలో దిగవిడిచేలా చేశాడు ఆ రాజు. భటులు వెళ్ళిపోయాక మిత్రభేదానికి పాల్పడ్డ రాజకుమార్తెను సమీపించి ఆమె చేత క్షమాపణ చెప్పించుకున్న గుణధాముడు తన రాజ్యాన్ని వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడు. రాక్షసుని కన్న తల్లిదండ్రులుగా రాజ్యంలో వాళ్ళు ప్రజలకు ముఖం చూపించలేక, అనుమానం భరించలేక రాజు దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు ఓ విక్రమార్క మహారాజా, ఇది కథ. ఇందులోని ప్రధానంగా ఉన్న నలుగురిలో దోషి ఎవరో నీ వంటి విద్యలు చెప్పాలి. తెలిసి చెప్పకపోయావో ముందే నేను చెప్పినట్టు జరుగుతుంది అంటూ కథ చెప్పడం ముగించేశాడు. శవంతో బేలా బేతాళుడు. గుణధామ మేధావులు వంతులిద్దరూ ఎంత ప్రేమ మాత్రమూ దోషులు కారు. వాళ్ళు వలచిన ప్రియుని ఆధిక్యం కోసం అతని మిత్రునికి విషం పెట్టి చంపబోయిన రాజకుమార్తె కూడా దోషి కాదు. చెప్పుడు మాటలు విని యుక్తాయుక్త విచక్షణ లేకుండా జ్ఞానం నశించి నిర్దాక్ష్యంగా కూతురుని అడవుపాలు చేయడమే కాక ఆత్మహత్యకు ఒడిగట్టిన మహారాజే దోషి అని చెప్పాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలిగించిన విజయ గర్వంతో శవంలోని బేతాళుడు శవంతో సహా మాయమే తిరిగి చెట్టెక్కేశాడు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.